ఉన్నదో, ఏ బాధ ఉన్నదో, ఏ కష్టం ఉన్నదో, పైకి బాగానే ఉన్నావు, చల్లగా అనేకులకు దాహాన్ని తీర్చే కుండలాగానే ఉండవచ్చు. నీ హృదయంలో ఎలాంటి వేదన ఉందో, ఎలాంటి బాధ ఉందో, ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఎలాంటి కష్టం ఉందో, ఎలాంటి దుఃఖం ఉందో, ఎవరితో చెప్పుకోలేని ఏ పరిస్థితిలో ఈ రాత్రి నువ్వు ఉన్నావో, ఒక్కసారి అయ్యా అయ్యా నా కొరకు నలగొట్టబడ్డావయ్యా, నాలోకి రాయ్యా, నాలో ఉన్న విషాన్ని విరువయ్యా, నన్ను మధురముగా చెయ్యయ్యా, అనేకులకు ఉపయోగపడే పాత్రనుగా నన్ను చెయ్యయ్యని నువ్వు మనసారా కోరుకుంటే, నిజముగా అలా నేను కోరుకున్నానండి. ఆ యేసయ్య నా హృదయంలో ఉన్న ఆ విషాన్ని విరిచి ఆ జీవపు ఊటగా నా కొరకు నలగొట్టబడిన యేసయ్య నా హృదయంలో ఆయన ప్రవేశించి ఆయన నా నోట నుండి ఒప్పుగోలుతనం, పశ్చాత్తాపమును కలిగించి ఈరోజు నా హృదయాన్ని మధురముగా మార్చారండి. అనేకుల దాహాన్ని తీర్చే నా హృదయం అనే కుండలో నుంచి గొప్ప ఊట, జీవపు జలపు ఊట లాంటి వాక్కును అందించే భాగ్యాన్ని దేవుడు అనేక జీవితాలు మార్పు చెందటానికి, పశ్చాత్తాపడ్డానికి, అనేకులను విశ్వాసంలోనే కాదు, రక్షణలోనే కాదు, సేవకులుగా తర్ఫీదు చేసి సంఘాలు స్థాపించటానికి ఒక చదువులేని మొద్దునైన నన్ను, ఒక అక్షర ఆ జ్ఞానము లేనటువంటి నన్ను ఈ రోజుకి నేను రాయటం నాకు చేత కాదు. చదవటం చక్కగా చదవగలుగుతా, ప్రసంగం చేయగలుగుతా. ఇది ఎక్కడ ఏ బైబిల్ ట్రైనింగ్ కానీ ఎవరి దగ్గర నేర్చుకోవటం కాదు. నేను ఇక కుటుంబంతో వచ్చేసాను. కుటుంబంలోనే మార్పు లేని కుటుంబం అయినప్పటికీ ప్రభు నాతో ఉండి నన్ను వాడుకుంటూ ఈరోజు ఆరు సంఘాలు, బ్రాంచి చర్చితో ఏడు, దేవుడి విధముగా మా బెతెస్దా మినిస్ట్రీ ద్వారా ఒక స్త్రీ ద్వారా ఇంత ఘనమైన పరిచర్య జరిగిస్తా ఉంటే దేవుడు మిమ్మల్ని వాడుకోడా. ఈరోజు నిజంగా పరంజ్యోతిని చూస్తే నాకు ఈరోజు మేము ఉదయకాలపు వేసవకాలం అండి, దూర ప్రాంతంలో నుండి కూడా వచ్చేటటువంటి వారు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళ కొరకు ఎండ ఎక్కువగా ఉంటుందని ఏడున్నర గంటలకు ఆరాధన ప్రారంభించేసి ముగిస్తా ఉన్నాం. బాబు మనం శుక్రవారం వచ్చి అమ్మమ్మ మరి మీరు రావాలి అని చెప్పినప్పుడు తప్పకుండా వస్తాను నాన్న. ఎందుకంటేనండి ఈరోజు ఎంతో మంది యవనస్తులు చిన్న వయసులోంచే సండే స్కూల్లో ఎదిగి భక్తిలో పెంచబడి భక్తి కలిగిన తల్లిదండ్రుల మధ్య పెరిగి ఈరోజు లోకములో పాపములో శాపములో మత్తుకి వ్యభిచారానికి భయంకరమైనటువంటి పరిస్థితులకి దిగజారి లోకంలో కొట్టుకుపోతున్నారండి ఎంతో మంది యవనస్తులు. కానీ ఈరోజు పరంజ్యోతి ఈ విధముగా విశ్వాసం నుంచి రక్షించబడి కొన్ని ఆత్మలు సంపాదించాలనే బాధ్యతతో, భారంతో తను పని చేసుకుంటూ, జాబ్ చేసుకుంటూ, మరి తన జాబులో వచ్చే ఆ కష్టార్జితాన్ని సంఘంలో కొన్ని ఆత్మల కొరకు ఖర్చు పెడుతూ, ఇంత ఖర్చు పెడుతూ ఇవన్నీ చేస్తున్నాడంటే ఇది సామాన్యమైన విషయం కాదండి. ఈరోజు యవనస్తులు కష్టపడుతున్నారు, తల్లిదండ్రులకు ఉపయోగం లేదు, సంఘానికి ఉపయోగం లేదు, దేవుని నామానికి అవమానకరంగా వారి యొక్క సంపాదన పనికి మాలినటువంటి వాటికి ఖర్చు పెడుతూ ఇంకా రాబందులాగా తల్లిదండ్రులను పీకుతున్న కొడుకులు కూతుర్లు ఈరోజు ఎంతో మంది ఉన్నారు. కానీ ఇలాంటి యవ్వన బిడ్డ ఇలాంటి ఆశ కలిగి ఉన్నప్పుడు వారిని మనం ఏం చేయాలండి? ప్రోత్సహించాలి, బలపరచాలి, ప్రార్థించాలి. ప్రభు, ఆ యవనస్తులు తొట్టిల్లిపోతారు అంటున్నావు, ఆ బిడ్డ నిలబెట్టు, ఆ బిడ్డకి ఇచ్చిన ఆశ ఆసక్తిని బట్టి మీకు వందనాలని. మనం ఇంకా ఇలాంటి యవ్వన బిడ్డలు ఏం చేయాలండి? ప్రోత్సహించాలి. మన చేతనైన మట్టుకు కూడా మనం సహాయము చేయాలి. అది నా ఉద్దేశం. అనే రోజు నేను సంఘంలో కూడా చెప్పాను, బాబు పిలిచాడు, ఈ సాయంత్రం వెళ్ళాలి, మరి రాగలిగిన వాళ్ళంతా రండి అని చెప్పాను. కాబట్టి ఆ చూడండి, అందుకనే ఆనాడు ఆ యెరికో ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతం అంతా నిస్సారమైన నీళ్లే గాని ఆ స్థలములో ఉప్పు నీళ్లు. ఆ ఉప్పు ఎవరో కాదు, దేవుని వాక్యము. కొత్త పాత్ర ఏదో కాదు, అదిగో శుద్ధి చేయబడిన హృదయం. ఈరోజు నా జీవితంలో కూడా నా హృదయాన్ని కొత్త పాత్రగా చేసి ఆ వాక్యం అనే ఉప్పు నా హృదయంలో ఉంచి అనేకులకు ఆ ప్రాంతములో ఇంకా అక్కడ అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క నాటటానికి దేవుడు కృప చూపించారండి. నిస్సారమైన బ్రతుకుల్లో.